Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మనకి శ్రావణ మాసం రాబోతుంది కదండి. ఆగస్ట్ 5వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మనకి ఈసారి 4 శుక్రవారాలు వచ్చాయి. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు 9 శుక్రవారం రోజున వచ్చింది. అయితే ఈ వీడియోలో నేను మొదటి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం. వరాలు కురిపించే వరలక్ష్మీదేవి అమ్మవారిని పూజించినట్టయితే మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, సౌభాగ్యం కలుగుతుంది, మన ఆదాయం కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎటువంటి లోటు ఉండదు. అయితే మనం వరలక్ష్మి వ్రతం రోజున పూజ చాలా ఘనంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటూ ఉంటాం. అలానే శ్రావణ శుక్రవారం రోజున కూడా లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు కాని వాళ్ళు శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయి కదండి, 4 శుక్రవారాలు కూడా అమ్మవారిని పూజించండి. అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి పూజ చేసుకోవాలంటే గురువారం రోజే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి. 2 అగరవత్తులు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగా ద్వార పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజనైతే చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. మీరు పూజా గదిలో చేసుకోవాలనుకుంటే ఈ విధంగా పూజా గదిలో చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎక్కడైతే ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ తడి క్లాత్తో తుడిచి అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పీట వేసి ఆ పీట మీద తెల్లని క్లాత్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసి 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, 1 రూపీ కాయిన్ పెట్టి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. పూజా మందిరంలో అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి. అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న కాయిన్ హారం కానీ పువ్వుల మాల కానీ వేయొచ్చు. తామర గింజల మాల ఉంటే వేయొచ్చండి. అమ్మవారికి తామర గింజల మాల అంటే ఎంతో ప్రీతికరం. పసుపు కొమ్ముల మాల వేసినా చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి నేనైతే ఒక ప్లేట్లో వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నానండి. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. పూజలో తప్పనిసరిగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి, చాలా మంచిది. వినాయక స్వామిని ముందుగా పూజించాలి. స్వామివారికి ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. ఓం గణేశాయ నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. దీపారాధనను ఏకహారతితో వెలిగించుకోవాలి. దీపారాధన కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
దీపారాధన కోసం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడొచ్చు. దీపారాధనని ఎప్పుడూ కూడా అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి. ఏకాహారతితో కానీ లేకపోతే అగరబత్తితో అయినా వెలిగించుకోవచ్చు. ఓం గణేశాయ నమః అనుకుంటూ ఇలా ఎరుపు రంగు అక్షంతలతో, పసుపు రంగు అక్షంతలతో, ఎర్రని గులాబీ పువ్వులతో, చామంతులతో వినాయక స్వామిని పూజించాలి. స్వామివారికి పూజ చేసుకునేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదంటే వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత ధూపం చూపించాలి. తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. ప్రసాదంగా పటిక బెల్లం కానీ, అరటి పళ్ళు కానీ, బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టొచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. మనం ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఒక రాగి గ్లాసులో నిండుగా ఉన్న వాటర్ని పెట్టుకొని రాగి గ్లాసు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టి ఆ రాగి గ్లాసులో 1 రూపీ కాయిన్ వేసి పువ్వును పెట్టుకోవాలి. మీ దగ్గర గజములు ఉంటే లక్ష్మీదేవి అమ్మవారికి అటు ఇటు పెట్టుకోండి, చాలా మంచిది. గజములకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించండి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటున్నానండి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలండి. కామాక్షి దీపం దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టాను. గోమాతకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను. గోమాతకి పూజ చేసినట్టయితే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం మనకు లభిస్తుంది. మనం ఏ పూజ చేసినా సరే పూజలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. ఆవు దూడతో కలిసి ఉన్న ఫోటో పెట్టుకోండి. గోమాత ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. గోమాత దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకుంటున్నానండి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఇలా అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోవడం వల్ల మన నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేయాలండి. నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పెట్టుకున్నాను. మీరు కావాలంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో అయినా పూజలో పెట్టుకోవచ్చు. స్వామివారి గోవిందనామాలను చదువుకుంటూ పువ్వులతో అలానే తులసి దళాలతో పూజ చేసుకుంటున్నానండి. మీకు కుదిరితే వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపాల్లో దీపారాధన చేయండి, చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ తులసి దళాలను సమర్పించండి. ఒకవేళ మీ దగ్గర తులసి దళాలు లేకపోతే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారికి ఒక్క తులసి దళం సమర్పించినా చాలా మంచిది. మనం ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు నిండుగా ఎరుపు రంగు గాజులను ధరించాలి.
మనం కూడా చక్కగా చీర కట్టుకొని, చేతి నిండా ఎరుపు రంగు గాజులు వేసుకొని, తల్లో పువ్వు పెట్టుకొని, చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని, గంధం రాసుకొని అమ్మవారికి పూజ చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. నా దగ్గర అయితే అమ్మవారి బుక్ ఉందండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడానికి బుక్ అయితే పెట్టుకున్నాను. ఇదైతే మొదటి శ్రావణ శుక్రవారమే కాబట్టి మామూలుగా అష్టోత్తరం చదువుకుంటున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలి. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవాలండి. అమ్మవారికి అక్షంతలతో నేనైతే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నానండి. పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరాన్ని చదువుకోవచ్చు, లేదా ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు అండి. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు లేకపోతే పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పసుపు కమ్ములతో పూజ చేసినా చాలా మంచిదండి. ఇక్కడ చూసారా, ఎరుపు రంగు చిట్టుగాజులతో, పసుపు రంగు చిట్టుగాజులతో పూజ చేసుకుంటున్నాను. గవ్వలు, గోమతి చక్రాలతో. మీ దగ్గర ఒకవేళ ఇవన్నీ ఏమీ లేకపోయినా పువ్వులతో, అక్షంతలతో కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. మనం అమ్మవారిని ఎంత ఆడంబరంగా పూజించామనేది ముఖ్యం కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో పూజించామనేదే ముఖ్యం. శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లలిత సహస్రనామం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. కనకధార స్తోత్రం చదువుకున్నా చాలా మంచిది. శ్రీమాత్రే నమః అని 108 సార్లు చదువుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి యాలకుల మాల వేస్తే చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర ఒక్క పసుపు కొమ్ము పెట్టుకున్నా చాలా మంచిది. నా దగ్గర అయితే ఈ కాయిన్ హారం ఉందండి, కాయిన్ హారం అయితే వేశాను. మీరు పూలమాలైనా వేయచ్చు. అమ్మవారి దగ్గర తులసాకులు పెట్టుకున్నా చాలా మంచిదండి. ఒకవేళ మీరు పీఠం ఏర్పాటు చేసుకున్నట్టయితే ఉదయం పూజ చేసుకొని సాయంత్రం కూడా పూజ చేసుకున్న తర్వాత శనివారం రోజున ఉదయం కూడా పూజ చేసుకొని అమ్మవారి పీఠాన్ని కదపొచ్చు. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. నేనైతే అమ్మవారి దగ్గర ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటున్నానండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. మనకేమైనా ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఐశ్వర్య దీపాన్ని వెలిగించటం వల్ల మనకేమైనా అప్పుల బాధలున్నా, రుణ సమస్యలున్నా తొలగిపోతాయండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుందండి. ఐశ్వర్య దీపం ఎలా వెలిగించుకోవాలంటే ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్రమిదలో కల్లుప్పు వేసి ఆ కల్లుప్పు మీద పసుపు, కుంకుమ, గంధం వేసి ఇంకొక ప్రమిద పెట్టాలండి. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టి 2 పువ్వులు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచి జరుగుతుందండి.
పూజా మందిరంలో పూజ చేసుకున్నా సరే అమ్మవారి దగ్గర ఉదయం వేళ చేసుకోవచ్చు, సాయంత్రం వేళ కూడా పూజ చేసుకోవచ్చు అండి. మీరు ఉదయం పూజ చేసుకున్నట్టయితే ఉదయం పూజ చేసుకొని సాయంత్రం కూడా పూజ చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర తప్పకుండా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి. తర్వాత నేను అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్నానండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. ఈ కుంకాన్ని ప్రతిరోజు కూడా మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ప్రతిరోజు మనం నుదుటిన ధరిస్తే మనకు మంచి జరుగుతుందండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకున్నాను. మనకు కుదిరితే అమ్మవారి పూజలో ప్రతి వారం కూడా గాజులు పెట్టుకుంటే చాలా మంచిదండి. అలానే అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకున్నా చాలా మంచిది, జాకెట్ ముక్క పెట్టుకున్నా చాలా మంచిదండి. ఇక్కడ నేనైతే కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారి కుంకుమార్చన చేసుకున్న తర్వాత అమ్మవారి కుంకాన్ని నుదుటిన ధరించండి, చాలా మంచిది. కుంకుమార్చన అనేది ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో చేసుకుంటే ఇంకా మంచిది. తర్వాత నేను అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టానండి. అమ్మవారికి ప్రసాదంగా చిప్స్ కానీ, పటిక బెల్లం కానీ, పరమాన్నం కానీ, పులిహార కానీ ఏదైనా మీ స్తోమతను బట్టి పెట్టొచ్చండి. నేను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఉసిరి దీపాన్ని కూడా వెలిగించానండి. అమ్మవారికి ఉసిరి దీపం అంటే ఎంతో ప్రీతికరం. ఉసిరి దీపాన్ని కూడా వెలిగించానండి. మన శక్తి కొలది అమ్మవారి దగ్గర ఎన్ని దీపాలు పర్లేదండి. అమ్మవారి దగ్గర ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. మన వీలును బట్టి మనం దీపాలను వెలిగించుకోవచ్చు. నేనైతే ఉసిరి దీపం వెలిగించాను, ఐశ్వర్య దీపం వెలిగించాను, మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేసుకున్నానండి. కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకున్నాను. అమ్మవారి దగ్గర అయితే ప్రసాదం పెట్టి తర్వాత అయితే 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాను. అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. తర్వాత అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ధూపం వేయాలి. ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించాలండి. ఇల్లంతా చూపిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద మనకు ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు ఉంది అంటే ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు, మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా మొదటి శ్రావణ శుక్రవారం రోజున స్వామి అమ్మవారిని పూజించి స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. నేనైతే మొదటి శుక్రవారం రోజున స్వామి అమ్మవార్ల పూజనైతే ఈ విధంగానే చేసుకుంటానండి. తెలుసుకున్నారు కదండి మొదటి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.